మద్యం కుంభకోణంలో మరో పెద్ద చేప సిట్టుకి చిక్కింది. మైసూర్లో దాక్కున్న Bharathi cements full time director, Bharathi Reddy auditor అయిన గోవిందప్ప బాలాజీని SIT అధికారులు అరెస్ట్ చేసి విజయవాడకు తీసుకొస్తున్నారు. గోవిందప్ప కోసం గత పదిహేను రోజులుగా SIT చాలా తీవ్రంగా గాలిస్తుంది. పక్కా సమాచారంతో ఎక్కడో మైసూర్లో ఉన్న గోవిందప్పను పట్టుకున్నారంటే అది మామూలు విషయం కాదు. ఇతను జగన్ రెడ్డికి సంబంధించిన అన్ని కంపెనీలలో డైరెక్టర్. ఈయన ఎన్నో షెల్ కంపెనీలను నడుపుతున్నారని SIT అనుమానిస్తుంది. మద్యం ముడుపులు ఈ షెల్ కంపెనీల ద్వారానే విదేశాలకు తరలించారని ఇప్పటికే SIT వద్ద పక్కా సమాచారం ఉంది. ఈడీ కూడా మనీ లాండరింగ్ పైన దృష్టి పెట్టింది. రేపో మాపో ఈడీ కేసు కూడా పెట్టచ్చు. గోవిందప్ప బాలాజీ ముఖ్యంగా మనీ లాండరింగ్లో నిపుణుడు. వృత్తిరీత్యా చార్టెడ్ అకౌంట్ అవటం వల్ల ఈయన గారికి లెక్కలు బొక్కలు బాగా తెలుసు. జగన్ రెడ్డి మద్యం ముడుపులు ఇప్పటికే దుబాయ్, లండన్, స్విస్ బ్యాంకుల్లోకి తరలించాడని SIT భావిస్తోంది. ఈ హవాలా దందా అంతా చేసింది గోవిందప్పనే కాబట్టి ఇప్పుడు ఈయన నుండి మద్యం ముడుపుల డబ్బులు ఎక్కడికి తరలించారనే కీలక సమాచారం రాబట్టే అవకాశం ఉంది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీల బెయిల్ పిటిషన్ ఈరోజు సుప్రీంకోర్టులో విచారణకు వస్తుంది. ఇప్పటికే ఒకసారి వీళ్ళ బెయిల్ పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టేసింది. ఈ రోజు కూడా కొట్టేయచ్చు. ఇక మిగిలింది ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్టు మాత్రమే. వాళ్లను కూడా మరికొద్ది రోజుల్లో పట్టుకుంటామని SIT అయితే చెప్తుంది. వాళ్ళు ఎక్కడున్నారనే దాంట్లో SIT ఒక నిర్ధారణకు వచ్చిందని చెప్తున్నారు. ఆ సమాచారాన్ని గోవిందప్ప విచారణలో కన్ఫర్మ్ చేసుకుని వెంటనే రంగంలోకి దిగడానికి SIT ప్లాన్ చేస్తుంది. అప్పుడు ఇక మిగిలేది ఒక్క జగన్ రెడ్డే.